అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏం మాయ చేసావే 14వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. What next అని గౌతమ్ అంటే ముందు ప్రణవి అడ్రస్ నాకు కావాలని రిషి అంటాడు. ఇంత పెద్ద సిటీలో తను ఎక్కడుందో తెలుసుకోవడం చాలా కష్టం కదా రిషి అని గౌతమ్ అంటే, not at all. Maximum ట్యాక్సీలో వెళ్ళిందంటే తను ఉంటున్న రెసిడెన్స్ దగ్గరలోనే ఉంటుంది. లిస్ట్లో ఉన్న కంపెనీస్లో ఏ కంపెనీలో ప్రణవి వర్క్ చేస్తుందో ముందు తెలుసుకోవాలి. ఆ తర్వాత అదే దొరుకుతుందని వైన్ గ్లాస్ సిప్ చేస్తూ అంటాడు రిషి. ప్రణవి కనిపిస్తే ఏం చేస్తావురా? ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక గౌతమ్ అడిగితే చంపేస్తానని రిషి కూల్గా అంటాడు. తాగుతున్న విస్కీ కాస్త గొంతుకు అడ్డుపడి పొరపోతే దగ్గుతూ ఏంట్రా ఇన్ని రోజుల నుంచి తన కోసం వెతుకుతుంది చంపడానికా అని గౌతమ్ అంటాడు. లేకపోతే ఏంట్రా నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా అలా ఎలా వదిలేసి వెళ్తుందది? దాని మీద ఎంత ప్రేమ ఉందో, తన కోసం నేను వెర్రోల్లా వెతుకుతున్నందుకు అంతే కోపం ఉంది గౌతమ్. తను కనిపించగానే చెంపల మూత మోగుతాయని యాటిట్యూడ్గా చెప్పి గుడ్ నైట్ రా అని టీషర్ట్ సరి చేసుకుంటూ రూమ్కి వెళ్ళిపోతాడు. ఎర్లీ మార్నింగ్ మేనేజర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకొని అన్ని ఆఫీసుల ఎంప్లాయీ లిస్ట్ చూస్తుంటాడు రిషి. ఇంతలో తన ప్రాజెక్ట్ ఇచ్చిన కంపెనీ నుండి ప్రభు కాల్ చేస్తాడు. లిఫ్ట్ చేసి హలో అని రిషి అంటే, గుడ్ మార్నింగ్ సార్, మీరు ఇచ్చిన ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది సార్, మీరు ఒకసారి చూసి వాటిని ఫైనల్ చేయడమే మిగిలిందని ప్రభు అంటే, ఇంప్రెసివ్, ఇంత ఫాస్ట్గా ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదని అంటాడు రిషి. Thank you sir, మీరు చెప్పినట్లు మీ కంపెనీతో నా కంపెనీని టైఅప్ చేసుకోవచ్చు కదా సార్ అని ప్రభు అతి వినయం నటిస్తూ అంటాడు. ముందు మీ ప్రాజెక్ట్ నాకు నచ్చాలి, అప్పుడు చూద్దామని కాల్ కట్ చేసి చేస్తున్న పని ఆపి ప్రభు ఆఫీస్కి బయలుదేరతాడు రిషి. ప్రణవి ట్రాఫిక్లో చిక్కుకొని రావటం లేట్ అయితే ప్రభుకి ప్రణవి ఆల్రెడీ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన పెన్ డ్రైవ్ని ఇచ్చి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది కాబట్టి తనే వచ్చి రిషికి అతిథి మర్యాదలు అతిగా చేసి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. స్వింగ్ చైర్లో అటు ఇటు ఊగుతూ ప్రాజెక్ట్ వింటుంటాడు రిషి. గంట తర్వాత గుడ్, నాకు నచ్చింది, దీన్ని డిజైన్ చేసింది ఎవరని అక్కడున్న ఎంప్లాయీస్ని చూస్తూ అడుగుతాడు రిషి. అది సార్, తను ఇంకా ఆఫీస్కు రాలేదు, వచ్చేస్తుంది 5 మినిట్స్ అని అంటే, ప్రాజెక్ట్ని ఇంత బాగా డిజైన్ చేశారు కానీ టైం సెన్స్ లేదా, it's okay, నాకు అంత టైం లేదని లిఫ్ట్ వైపు ఒక చేత్తో గాగుల్స్ పెట్టుకుంటూ మరొక చేతిలో కార్ కీస్ రౌండ్లో తిప్పుకుంటూ వెళ్తాడు. రిషి కార్ను యూటర్న్ తీసుకోవడం, క్యాబ్లో ప్రణవి దిగటం క్షణకాలం డిఫరెన్స్తో జరుగుతుంది. ఆఫీస్లో అందరూ తనని వింతగా చూస్తుంటే అదేం పట్టించుకోకుండా అక్కడే ఉన్న తెలిసిన అమ్మాయిని ఏం జరిగిందని అడుగుతుంది. గుడికని ఇంత టైం తీసుకున్నావేంటి ప్రణి అని ఆ అమ్మాయి సానియా అంటుంది. ట్రాఫిక్ వల్ల లేట్ అయింది సానియా, కానీ ఏంటి అందరూ హ్యాపీగా ఉన్నారని అడుగుతుంది Pranavi. Good news for you Prani, నీ ప్రాజెక్ట్ ఓకే అయింది, ప్రభు సార్ చెప్పారు, ఆ సార్కి చాలా బాగా నచ్చిందట అని సానియా అంటుంది. ఓహ్ అలాగా, thank God అనుకుంటుండగానే ప్రభు వచ్చి Pranavi come to my chamber అని చెప్పేసి తను ముందుకు వెళ్ళిపోతే ప్రణవి వెనకే వెళ్తుంది. చెప్పండి అని ఎక్కడో చూస్తూ అడుగుతుంది ప్రణవి సీరియస్ ఫేస్తో.
కంగ్రాట్స్ ప్రణవి, నీకు ప్రమోషన్ వచ్చిందని ప్రభు ఆమె ముందుకొస్తూ అంటే thanks అని చెప్పేసి డోర్ ఓపెన్ చేయబోతుంటే పార్టీ లేదా పోతే thanks నేనా అని ప్రభు అని భుజం మీద చేయి వేస్తూ ఉండగా అలర్ట్గా ఉన్న ప్రణవి ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసుకొని తన వర్క్ చేసే ప్లేస్కి వచ్చేస్తుంది. రిషి తన న్యూ కంపెనీకి వెళ్ళి అప్డేట్స్ చూస్తూ షూట్స్ గురించి డిస్కస్ చేసుకొని వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని తిరిగి తన ఫ్లాట్కి చేరుకుంటాడు. పక్కన పెట్టిన వర్క్ని మళ్ళీ చేతిలోకి తీసుకొని ఎంప్లాయీ లిస్ట్ అన్నీ చెక్ చేస్తూ ప్రణవి నేమ్ చూసి ఆగిపోతాడు రిషి. ఫోటో లేకపోవడంతో కంపెనీ లోగో చూస్తాడు. ఇంతకుముందు తను వెళ్ళి ప్రాజెక్ట్ డీల్ చేసిన కంపెనీని అని తెలిసి క్షణం లేట్ చేయకుండా ప్రభుకి కాల్ చేస్తాడు రిషి. చెప్పండి సార్ అని ప్రభు అంటే, మీ కంపెనీలో ప్రణవి అన్న నేమ్తో రీసెంట్గా జాయిన్ అయిన ఎంప్లాయ్ ఎవరైనా ఉన్నారా అని సీరియస్గా అడుగుతాడు రిషి. ప్రణవి గురించి ఎందుకు అడుగుతున్నాడో అర్థం కాని ప్రభు తన కపట బుద్ధితో నో సార్, ఆ నేమ్తో ఇక్కడ ఎవరూ పనిచేయట్లేదని అబద్ధం చెప్పేస్తాడు ప్రభు. Are you sure అని రిషి అడిగితే ఎస్ సార్, డ్యామ్ షూర్ అని ప్రభు అంటాడు. కాల్ కట్ చేసి బొటని వేలుతో నుదురు రబ్ చేసుకుంటూ వాడు అబద్ధం చెప్తున్నాడా లేక ఇదే అబద్ధమా అని ఆలోచిస్తూ సిగరెట్ వెలిగిస్తాడు రిషి. కాసేపటికేదో స్ట్రైక్ అవడంతో ప్రణవి పనిచేసే ఆఫీస్కి వెళ్ళి క్లియర్ చేసుకోవాలని అనుకుంటాడు రిషి. ఎందుకంటే తన ఆమె విషయంలో ఏ ఛాన్స్ తీసుకోవాలని అనుకోవట్లేదు కాబట్టి. ఆఫీస్ అయిపోయే టైంకి రీచ్ అయిన రిషి కార్ దిగకుండానే ఆఫీస్ నుంచి వస్తున్న ఒక్కొక్కరిని గమనించడం స్టార్ట్ చేస్తాడు. రేణు ఆఫీస్కి రాకపోవడం వల్ల ప్రణవి ఒక్కతే స్కార్ఫ్ కట్టుకొని లూజ్ హెయిర్తో ప్లక్కర్తో బంధిస్తూ బ్యాగ్ వేసుకుంటూ బయటకు వస్తుంది. స్కార్ఫ్లో ఉండటం వల్ల అంతగా గమనించని రిషికి ప్రణవి తన కార్ పక్క నుండి ముందుకి అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. స్టీరింగ్ మీద షిట్ అని కొడుతూ ఎక్కడున్నావే, ఒక్కసారి కనిపించవే, లైఫ్లో మళ్ళీ నిన్ను దూరం చేసుకోనని మౌనంగా రోధిస్తున్న మనసుకి ప్యూర్ శాండిల్ పరిమళం తాకితే తనకి లైఫ్లో బాగా పరిచయం ఉన్న పరిమళం అని తలెత్తి ముందుకు చూస్తాడు. Black jeans, full sleeves, floral టాప్తో నడుచుకుంటూ వెళ్తున్న ప్రణవిని చూసి డౌట్గా అనిపించి కార్ దిగుతాడు. తనకి కొంచెం దూరంలో ఉన్న ప్రణవిని చూస్తూ ఫాస్ట్గా అడుగులు తన వైపే వేస్తాడు. తను చేరుకునే లోపే రేణు ఫోన్ చేయడంతో వస్తున్నా రేణు, ఇప్పుడే స్టార్ట్ అయ్యానని క్యాబ్లో కూర్చుంటుంది. రిషి చేరుకునే లోపే క్యాబ్ తనని దాటి వెళ్ళిపోతుంది. వెనక్కి స్పీడ్గా వెళ్ళి కార్ని స్టార్ట్ చేస్తూ ఈసారి మిస్ అవ్వకుండా ఫాలో చేస్తాడు. క్యాబ్ నేరుగా అపార్ట్మెంట్ ముందు ఆగడంతో రిషి కార్ కూడా ఆగుతుంది. డబ్బులు ఇచ్చేసి లిఫ్ట్ వైపు వెళ్తుంది ప్రణవి. రిషికి తనే ప్రణవి వెళ్ళు అని మనసు గట్టిగా చెప్తున్న బ్రెయిన్ ఒకవేళ తను కాకపోతే ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టినట్టు అవుతుందని వద్దని ఆపుతుంది. ఎంతసేపు వెయిట్ చేసినా తను బయటికి రాకపోవడంతో నిరాశతో వెనుతిరుగుతాడు రిషి. ఫ్లాట్లోకి వచ్చిన ప్రణవి స్కార్ఫ్ తీస్తూ రేణుని హగ్ చేసుకుంటూ నాకు ప్రమోషన్ వచ్చిందని అరుస్తుంది. నిజమా ప్రణి అని ఆ రోజు హెడేక్ వల్ల ఆఫీస్కి వెళ్ళని రేణు కంగ్రాట్స్ అని ఆనందపడుతుంది. కానీ same at a time doctor అవ్వాలన్న తన కోరిక మధ్యలోనే ఆగిపోయిందని బాధ కూడా పడుతుంది Pranavi. Next day morning Rishi birthday కాబట్టి అన్నదానం చేయించాలని ఎర్లీ మార్నింగే లేచి రేణుని కూడా లేపి కిందకొచ్చి క్యాబ్లో కూర్చుంటుంది.
ముందు రోజే అన్ని ఏర్పాట్లు అక్కడ పూజారి వాళ్ళతో చేయించడంతో నేరుగా గుడికి వెళ్తారు ప్రణవి రేణులు. లైమ్ ఎల్లో ప్లెయిన్ శారీలో జాబిల్లాగా ఉన్న ప్రణవి ఒక్కొక్కరికి తనే స్వయంగా వడ్డించి గుడి లోపలికి వెళ్తుంది. అర్చన ఎవరి పేరు మీద చేయాలమ్మా అని పూజారి అడిగితే రిషేంద్ర భూషణ్ అని పేరు చెప్పి ఈరోజు తన పుట్టినరోజు పూజారి గారు అని ప్రణవి అంటే, ఓహ్ అలాగా, అందుకేనా ఈ అన్నదానం అని ఆ పూజారి అంటూ, నీ భర్త చాలా అదృష్టవంతుడమ్మా, నీలాంటి ప్రేమించే భార్య దొరికినందుకని ఆ పూజారి అంటే, నాకంత అదృష్టం లేదని ఒక వైరాగ్యపు నవ్వు నవ్వి అంటుంది. ఇక్కడ కాన్వర్జేషన్ హిందీలో ఉంటుంది గుర్తించండి. ప్రణవికి తెలియదు కారులో కూర్చొని తనని రెండు కళ్ళు అలసిపోకుండా చూస్తున్నాయని. ప్రసాదం తీసుకుని రేణుకిచ్చి ప్రణవి తింటుంటే, ఏంటో నేను ఈ మెంటాలిటీ నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. రిషికి పెళ్ళయిందని బాధపడుతూనే మళ్ళీ అతని పేరు మీద ఈ అర్చనలు అభిషేకాలు, నీ 1 మంత్ శాలరీ మొత్తం ఖర్చు పెట్టి మరీ అన్నదానం చేయడం అసలు అర్థం కావట్లేదు నాకు అని అసహనంగా అంటుంది రేణు. కొంచెం గాలి వాటుకి వాళ్ళ మాటలు వినిపిస్తూ ఉంటే ఆ వ్యక్తికి రేణు క్వశ్చన్కి సమాధానం తెలిసి నవ్వుకుంటాడు. ప్రేమించాక స్వార్థంగా ఉండలేం రేణు, నా లైఫ్లో రిషి మా నాన్న ఎప్పుడూ కూడా నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అని చిన్నగా నవ్వుతుంది ప్రణవి. ఈ సో లక్కీ తెలుసా, నీలాంటి ప్రేమించే అమ్మాయి దొరికినందుకు, అలాగే అన్లక్కీ కూడా నిన్ను పోగొట్టుకున్నందుకు అని రేణు అంటుంది. టైం చూస్తూ ఆల్రెడీ 9 అవుతోంది కంప్రణి అని రేణు ముందుకు వెళ్ళిపోతే అని బ్యాగ్ తీసుకొని ముందుకి నడుస్తుంది ప్రణవి. వెళ్తున్న ప్రణవిని అపురూపంగా చూస్తూ ఉంటాడు. ఇన్ ఆఫీస్ ఆఫీస్లో సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేస్తున్న ప్రణవిని చూపులతోనే తినేసేలా కళ్ళల్లో కామం కురిపిస్తూ తన క్యాబిన్ గ్లాస్ వాల్ నుంచి చూస్తుంటాడు ప్రభు. రిషి మేనేజర్కి కాల్ చేసి ముందు రోజు వైజాగ్కి బుక్ చేసుకున్న టికెట్ని క్యాన్సిల్ చేయని చెప్పి తను వచ్చేంత వరకు వర్క్ ఎక్కడ డల్ అవ్వకూడదని వార్నింగ్ ఇస్తాడు రిషి. ఇంతలో సునంద కాల్ చేసి, ఏంటి నాన్న ఇంకా ఇంటికి రాలేదు, ఈరోజు నీ పుట్టినరోజు మాతో కలిసి సెలబ్రేట్ చేసుకోవాల్సింది పోయి ఇలా దూరంగా ఉండటం కరెక్ట్ కాదని అడిగితే, తేల్చాల్సిన లెక్కలు చాలా ఉన్నాయి మామ్, అందరినీ తేల్చే వస్తానని కాల్ కట్ చేస్తాడు. రిషి మాటల్లో తను పోగొట్టుకునేది దొరికిందన్న కాన్ఫిడెన్స్ తెలుస్తుంటే సునంద భయంతో ప్రణవి గురించి దాని నాన్నని నేను జన దాచామని, వాడిని అడ్డు పెట్టుకొని దాన్ని రిషి దగ్గరికి రాకుండా చేస్తున్నామని తెలిసిపోయిందా అనే ఆలోచనలో పడుతుంది సునంద. ఈవినింగ్ టైం అవ్వడంతో ఒక్కొక్కరుగా ఆఫీస్ నుంచి బయటకు వెళ్తుంటే ప్రణవి మాత్రం కొంచెం వర్క్ ఉండడంతో ఆగిపోతుంది. సార్ పిలుస్తున్నారని ప్యూన్ వచ్చి చెప్పిపోతే చేతుకున్న వాచ్లో టైం చూసుకుంటూ లేట్ అయ్యిందని ప్రభుకి చెప్పి వెళ్ళిపోవాలనుకుని ప్రభు క్యాబిన్కి వెళ్తుంది. రేణు ప్రణవి కోసం వెయిట్ చేస్తుంటే తన బాయ్ ఫ్రెండ్ కాల్ చేయడంతో ప్రణవికి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాక మెసేజ్ చేయి, నేను అంకుష్తో బయటింగ్కి వెళ్తున్నానని సెండ్ చేసి వెళ్ళిపోతుంది రేణు. క్యాబిన్లోకి వెళ్ళగానే డోర్ లాక్ అవుతుంది. చురుగ్గా వెనక్కి తిరిగిన ప్రణవికి వంకరగా నవ్వుతూ, ఈ నైట్ నాది బేబీ, నువ్వు నా చేతుల నుండి తప్పించుకోలేవని అంటూ చీర కొంగు పట్టుకుంటాడు. చెంపకొక్కటి పీకి వదులు ముందు అని అరుస్తుంది ప్రణవి. How dare you అని ప్రణవి చెయ్యి గట్టిగా నలుపుతూ తన మీదకి పడటానికి ముందుకు వస్తాడు. గుండె ఆగినంత పనైన ప్రణవికి అతన్ని రెసిస్ట్ చేయలేక ఎక్కడ తన లైఫ్ నాశనం అవుతుందోనని ఏడుస్తూ ప్లీజ్ అని చేతులు జోడిస్తుంది. నో ప్రణవి, ఈరోజు ఈ శారీలో నువ్వు చాలా సెక్సీగా ఉన్నావని నడుము మీద చెయ్యి వేయగానే రిషి తాకిన తనని ఇంకెవరూ తాకటానికి వీల్లేదని టేబుల్ మీదున్న పేపర్ కట్టర్ తీసుకుని అతని భుజాన్ని కట్ చేసి అతను కొంచెం పట్టు వదులు చేయగానే వెంటనే డోర్ ఓపెన్ చేసుకుని పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళి రోడ్ మీద ఎక్కడ జనసంచారం కనిపించకపోవడంతో ఇంకా భయం ఎక్కువై ఫోన్లో క్యాబ్ కోసం చూస్తూ ఉంటుంది. అప్పుడే జోరున వర్షం స్టార్ట్ అయితే తడుస్తూనే మెయిన్ రోడ్ దగ్గరికి స్పీడ్గా అడుగులు వేసుకుంటూ వెళ్తుంది. ఎంతసేపటికి క్యాబ్ బుక్ కాకపోవడంతో కనీసం ఆటోలైనా దొరుకుతాయేమోనని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. ఒక 10 మినిట్స్కి కాస్ట్లీ కార్ తనకి కొంచెం ముందు ఆగుతుంది. అందులో నుంచి గూచీ షూస్ వేసుకొని రాయల్ సూట్లో 6 ఫీట్ ఎత్తు, 6 ప్యాక్ బాడీతో, వైట్ స్కిన్ కలర్ ట్రిమ్ చేసిన గడ్డంతో, షార్ప్ ఐస్, సూదంటి ముక్కు, నుదురుపై వాలుతున్న మిస్సీ హెయిర్తో గాగుల్స్ తీస్తూ ఆమె వైపే భారమైన గుండెతో తడిదేరిన కళ్ళల్లో ఆరాటం, తను ఎక్కడ మళ్ళీ అతనికి దూరం అవుతుందో అన్న భయంతో అడుగులు ముందుకు వేస్తూ వస్తాడు. లేట్ అవుతుందని టెన్షన్లో ఆ అమ్మాయి అతన్ని గమనించకుండా ఫోన్లో చూసుకుంటూ ఉండగా ఎందుకో ఉన్నట్టుండి మనసులో ఏదో అలజడి, ఇంతకు ముందులా బాధ భయం అని అనిపించట్లేదు. తన ప్రాణం తనకి దగ్గరికి తిరిగి వస్తున్న ఫీలింగ్, తను ఇన్ని రోజులు పడిన బాధలన్నీ కూడా మర్చిపోయేలా వస్తున్న ధైర్యం. అతను తన దగ్గరికి వచ్చి వెనక నుంచి ప్రేమగా కళ్ళల్లో నీళ్లు ఆపుకుంటూ వణుకుతున్న స్వరంతో ప్రణవి అని మృదు గంభీరంగా పిలుస్తున్నాడు. ఒక్కసారిగా ఆ అమ్మాయి మనసు చెదిరినట్టుగా తను ఇన్ని రోజులు ఎదురు చూసిన పిలుపు తన కోసం తన ముందే ఉందన్న సంగతి తెలియక నిజమో కలో అర్థం కాలేదు ఆమెకి. కళ్ళల్లో నుంచి సన్నటి దారతో ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది. వర్షంలో తడిసిన బట్టలతో కన్నీరు కూడా బయటికి కనిపించకుండా అతని వైపు తల పైకెత్తి చూసింది. తను చూస్తోంది నిజమో కలో అర్థం కాలేదు. వెంటనే అతను ఆమె తన రెండు ఇనుప చేతులతో గట్టిగా చేసుకుని మిస్ you so much అని నుదురుపై ముద్దు పెట్టుకుంటాడు. అప్పుడు తేరుకున్న ప్రణవి రిషి అని వస్తున్న కన్నీటిని ఎంతగా దాచాలన్నా కూడా ఆ ప్రయత్నం విఫలమవుతూ ఉంటే ఆమె రెండు కళ్ళు అలసిపోకుండా వర్షిస్తూనే ఉన్నాయి. ఎందుకు ఏడుస్తున్నావే? నేను వచ్చేసాను కదా, I take care of everything, అన్నీ నేను చూసుకుంటాను, ప్లీజ్ నువ్వు ఏడవకే, నువ్వు ఏడిస్తే నా ఊపిరి నన్ను వదిలి వెళ్తున్నట్టుగా ఉంటుంది. ఇంతకాలం ఏ పిలుపు కోసం ఎదురు చూసిందో ఆ పిలుపే ఇప్పుడు తన కోసం తన దగ్గరికి చేరితే కళ్ళల్లో ఆగనంటూ జారుతున్న కన్నీరు. ఇక్కడ ఒకసారి ఫస్ట్ పార్ట్ గుర్తు చేసుకోండి. ఇప్పుడు రిషి ప్రణవిని ఎలా కనిపెట్టాడో చూద్దాం.
ఆ రోజు ప్రణవి క్యాబ్ దిగి వెళ్ళిన తర్వాత తను మళ్ళీ బయటకు వస్తుందేమోనని అక్కడే చాలాసేపు వెయిట్ చేసి నిరాశతో వెనుతిరిగి తన విల్లాకి వెళ్ళిపోతాడు. ఆ మరుసటి రోజు తన అనుమానాన్ని నివృత్తి చేసుకోవడానికి ప్రణవి ఉంటున్న అపార్ట్మెంట్ దగ్గరికే వెళ్తాడు రిషి. అనుకున్నట్లే కాసేపటికి ప్రణవి చీరలో రేణుతో కలిసి మాట్లాడుకుంటూ కారిడార్లోకి నడుస్తుంది. తన అనుమానం నిజమై ప్రణవి రూపం నిండుగా కనిపిస్తుంటే రిషి గుండె చప్పుడు పెరుగుతుంది. అప్పుడే అక్కడే తన చేయి పట్టుకుని ఎందుకు నన్ను వదిలేసి పిచ్చోణ్ణి చేసి వచ్చావని అడగాలని ఉన్న ప్రణవి మనసులో ఏముందో తెలుసుకోవాలని ఓపిగ్గా తనని ఫాలో చేస్తాడు. దూరం నుండే ప్రణవి అన్నదానం చేయడం, రిషి పేరు మీద అర్చన చేయించడం అన్నీ చూస్తుంటాడు రిషి. అతని మీద ఆమెకున్న ప్రేమకి మనసు గాల్లో తేలిపోయినట్లుగా అనిపిస్తూ ఉంటే ప్రణవిని తన దగ్గరికి శాశ్వతంగా తెచ్చుకోవాలనుకుని తిరిగి ప్రభు ఆఫీస్కి చేరుకుంటాడు. ప్రణవితో ఆఫీస్లో ప్రభు మిస్బిహేవ్ చేసినందుకు ప్రభు క్యాబిన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళి చైర్లో క్రాస్ లెగ్స్ వేసుకొని కూర్చుంటాడు రిషి. Sir Meera, what a pleasant surprise అని అప్పటి వరకు ప్రణవిని మిస్ అయిందన్న కోపాన్ని దాస్తూ అంటాడు. నేనే, షోల్డర్కి బ్లడ్ వస్తుంది, what happened అని రిషి సీరియస్గా అడుగుతాడు. అదేమీ లేదు సార్, జస్ట్ చిన్న గాయం అంతే అని మీరు ఈ టైంలో ఎందుకు వచ్చారని ప్రభు అడిగితే అప్పటికే చాలా పేషెన్స్గా ఉన్న రిషి చైర్లో నుంచి పైకి లేచి, ఏంట్రా నువ్వు నన్ను క్వశ్చన్ చేస్తున్నావని తలని అలాగే టేబుల్ కేసి బాదుతాడు. నొప్పిగా అమ్మ అని ప్రభు అరిస్తే, ఏరా దెబ్బ తగిలితే అమ్మ గుర్తొచ్చింది, సాటి ఆడదానిలో నీకు అదే అమ్మ కనిపించలేదా అని చెంపకి హస్తం గుర్తు వేస్తాడు. ఏయ్ నన్నే కొడతావా అని ప్రభు అరవడంతో, ఏంటి బే నోరు లెగుస్తుంది, ఈసారి గోడకేసి తల బాది కడుపులో కాలుతో తంతాడు. దెబ్బకి ఆమడ దూరంలో ఎగిరిపోయి పడతాడు ప్రభు. ఇంకా తగ్గని ఆవేశంతో రిషి ప్రభు మీదకి రుద్రుడిలా పోతుంటే, సార్ ప్లీజ్ నన్ను వదిలేయండి, కనీసం ఎందుకు కొడుతున్నారో రీజన్ చెప్పైనా కొట్టండి అని ప్రభు నొప్పికి అరుస్తూ అడుగుతాడు. ప్రణవి అని రిషి గంభీరంగా పలకగానే ప్రభుకి మైండ్ మొత్తం బ్లాంక్ అవుతుంది. అతని ఎక్స్ప్రెషన్ చూస్తూ ఇంకోసారి తన వైపు కన్నెత్తి చూసినా ఆ నెక్స్ట్ సెకండ్ నీకు పాడి కన్ఫర్మ్ అని చెప్పేసి ప్రణవి కోసం ముందుకి వెళ్ళిపోతాడు రిషి. అలా ప్రణవిని చేరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు స్టోరీ ప్రజెంట్ కంటిన్యూషన్ ఉంటుంది, గమనించగలరు. ప్రణవి అలాగే తన పాస్ట్ గుర్తు తెచ్చుకొని బెడ్కి ఆనుకొని ఏడుస్తూ, ఎందుకు వచ్చావు రిషి, నీ ప్రేమను ముద్దే అదృష్టం రెండూ నాకు లేవు, ఈ జన్మకి మా నాన్న ఒక్కరే చాలు, ప్లీజ్ వెళ్ళిపోని వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ అలాగే నీరసంగా ఫ్లోర్ మీద పడిపోతుంది. ప్రణవి అన్ని మాటలకి రిషికి కోపం కట్టలు తెంచుకుంటే స్మోక్ చేస్తూ గౌతమ్కి కాల్ చేసి ప్రణవి కనిపించిందని త్వరలోనే వైజాగ్కి తీసుకొని వస్తానని చెప్తాడు. ఓ గ్రేట్ న్యూస్ బావా, ఇన్ని రోజులకి మీరు మళ్ళీ కలుసుకున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందని గౌతమ్ అంటాడు. అక్కడ సిచ్యువేషన్ ఏంటి అని రిషి సీరియస్గా అడుగుతాడు. మీ మావయ్య నీ మీద ఒక స్పైని పెట్టాడు రిషి, you know that అని గౌతమ్ అంటే, నేను చూసుకుంటాను, నేను చెప్పేంత వరకు నువ్వు స్టెప్ తీసుకోకని కాల్ కట్ చేసి టైం చూస్తాడు. ఆల్రెడీ టైం 11 అవుతుండటంతో తిరిగి తన విల్లాకి స్టార్ట్ అవుతాడు. వెళ్తున్న ఇంట్లో మెయిడ్ ఎదురొచ్చి, మేడం మీరు వెళ్ళినప్పటి నుంచి కిందకు రాలేదు సార్, భోజనానికి పిలిచినా కూడా ఆకలిగా లేదని చెప్పారని అంటుంది. వెళ్ళి డిన్నర్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొనిరా అని రిషి అంటే డిన్నర్ వాటర్ బాటిల్ చేతికిచ్చి వెళ్తుంది మెయిడ్. స్టెప్స్ ఎక్కుతూ రూమ్ డోర్ నాక్ చేస్తాడు. ఏ రెస్పాన్స్ లేకపోవడంతో తనే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళి చుట్టూ చూస్తాడు. బెడ్ దగ్గర ఫ్లోర్ మీద పడుకున్న ప్రణవిని చూసి ప్రణి అని బుగ్గల్ని తట్టి పిలుస్తాడు రిషి. చిన్నగా మత్తుగా కళ్ళు తెరిచిన ప్రణవి ఎదురుగా తన వైపే ప్రేమ నిండిన కళ్ళతో చూస్తూ ఉన్న రిషిని చూసి చటుక్కున అతన్ని మెడ చుట్టూ కూడా చేతులేసి హక్ చేసుకుంటూ, వచ్చావా, ఎక్కడికి వెళ్ళిపోయావు ఇంతసేపు అని ఏడుస్తూ అడుగుతుంది. నువ్వన్న మాటలకి తిక్కరేగి వెళ్ళానని రిషి అంటే అప్పటికే రిషి నోరు సిగరెట్ స్మెల్ గబ్బుమని వస్తుంటే ఆ బ్యాడ్ హ్యాబిట్ ఇంకా మానలేదా నువ్వు అని అడుగుతుంది కోపంగా ప్రణవి. లేదు, నువ్వు నా పక్కన లేనప్పుడు అవే నాకు కంపెనీ ఇచ్చి నీ నుండి డైవర్ట్ అవ్వడానికి హెల్ప్ చేశాయని అంటాడు రిషి. రిషిని వదిలి ప్రణవి మౌనంగా ఉంటే రిషి అలాగే గట్టిగా ప్రణవి హ్యాండ్స్ని తన చేతిలోకి తీసుకుంటూ, ఇప్పుడు చెప్పవే, నిజంగానే నా మీద నీకు లవ్ లేదా అని సూటిగా తన వైపే చూస్తూ అడుగుతాడు రిషి. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు ప్రణవి ఏం చేస్తుంది? రిషికి నిజం చెప్తుందా? మరి ప్రణవి రిషి నుంచి దూరం అవుతుందా? నిజంగానే రిషికి పెళ్ళయిందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.